నమస్తే అండి, నేను రజా. karachi పోర్ట్ను పేల్చలేదని చెప్పేసి karachi bakery మీద పడ్డటువంటి కొంతమంది, మరి వాళ్ళని బీజేపీ పార్టీ కార్యకర్తలు అన్నారేమో తెలియదు కానీ మెడలో మాత్రం కాషాయ కండవాలు వేసుకొని రాత్రి నిన్న ఆ బోర్డుని ఇష్టం వచ్చినట్టుగా పగలగొట్టినటువంటి పరిస్థితి. అసలుకి karachi ఏంటి, అసలుకి ఇది ఏ ప్రాంతంలో ఉంది, దీని విశిష్టత ఏంటి, వాళ్ళు అసలుకి ఎవరు, ఏ ప్రాంతం నుంచి ఇక్కడ మైగ్రేట్ అయినారు, వాళ్ళ యొక్క రిలీజియన్ ఏంటి అనేది మొత్తం చూసుకుంటే కనుక ఈ karachi bakery ఎవరైతే ఉన్నారో సో వీళ్ళ ఓనర్స్ వచ్చేసి హిందువులు అనమాట, ముస్లింలు కాదు. 1947 ఎప్పుడైతే పార్టీషన్ జరుగుతుందో ఆ సందర్భంలో వాళ్ళు ఈ దేశానికి మైగ్రేట్ అయిపోయినారు. ఎందుకు మైగ్రేట్ అయిపోయినారు? సో ఈ దేశం మేము ఉండలేము కాబట్టి మేము ఈ దేశం నుంచి వచ్చేస్తాం అని చెప్పేసి అన్నారు. ఒకప్పుడు భారతదేశం అంటే పాకిస్తాను, భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ కూడా భారతదేశంలో అంతర్భాగాలు, అఖండ భారత్ అంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ అఖండ భారత్లో పాకిస్తాన్లో అనేక రకాల హిందూ దేవాలయాలు ఉంటాయి. సింధు ప్రాంతం అని చెప్పేసి అది పాకిస్తాన్లోనే ఉంటుంది, దానికి అత్యద్భుతమైన విశిష్టత ఉంటుంది, అనేక రకాల దేవాలయాలు అక్కడ ఉంటాయి. కానీ వాటన్నిటిని ఇప్పుడు కూలగొట్టినారంటే అది సెకండరీ. అయితే ఏంటంటే ఈ సింధీ ప్రాంతంలో మరి ముఖ్యంగా బలోచిస్తాన్ లాంటి ప్రాంతాల్లో మెజారిటీ ఈ రోజుకి కూడా హిందూ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి విశిష్టత అలాంటిది. కొంతమంది మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చేసినారు, కొంతమంది రాలేదు. అలాంటి టైంలోనే వాళ్ళు ఆ టైంలోనే బిజినెస్లు స్టార్ట్ చేసుకున్నారు. ఏంటంటే ఆ ప్రాంతాన్ని బట్టి, karachi అనే ఒక ప్రాంతాన్ని బట్టి, అది ఒక ఏన్షియంట్ సిటీ అనమాట. సో ఒక ఏన్షియంట్ సిటీ సింధు సిటీలో karachi అనేది ఒక ప్రాంతం అయితే ఉంది. దాన్ని ఈ రోజున అది పార్టీషన్ వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు అక్కడి నుంచి మైగ్రేట్ అయిపోయినప్పటికీ కూడా ఆ టైంలో వాళ్ళ యొక్క బ్రాండ్ నేమ్గా వాళ్ళ ప్రాంతాన్ని పెట్టుకున్నారు, karachi bakery అని చెప్పేసి. సో దాంట్లో బిస్కెట్లు అవి ఇవి అన్నీ అమ్మడం జరిగింది. వాళ్ళు అప్పుడు స్టార్ట్ చేసినారు కాబట్టి వాళ్ళ మూలాలు అక్కడి నుంచి ఉన్నాయి కాబట్టి హిందువులు అయినప్పటికీ కూడా పేరు మార్చలా. అన్నంత మాత్రాన వాళ్ళకి ఆ దేశం మీద ప్రేమ, ఇష్టం, తీరని కోరికలు అలాంటివి ఏమి లేవు. కానీ ఏంటంటే ఒక మూలన ఉంటుంది కదా పుట్టిన ఊరు అని చెప్పేసి, అంతకు మించి ఏం లేదు. అది ఒకప్పుడు మన దేశంలో అంతర్భాగమైనటువంటి భూమి. వాళ్ళు ఆ టైంలోనే దానికి సంబంధించి పెట్టేసుకున్నారు karachi అని చెప్పేసి. అలా అయినంత మాత్రాన ఇప్పుడు దాన్ని ఇష్టం వచ్చినట్టుగా పగలగొట్టేసి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ రోజున వాళ్ళ బ్రాండ్ ఎంతగా అనుకున్నా కానీ ప్రపంచవ్యాప్తంగా ఉందన్నమాట. పేరుకి అది karachi bakery అయినప్పటికీ కూడా ఇండియన్ ఓనర్స్, ఇండియన్స్ నిలబెట్టినటువంటి బ్రాండ్ అది. అదేవిధంగా అదే సింధి ప్రాంతంలో హైదరాబాద్ అనే ఒక ప్రాంతం కూడా ఉంటుందన్నమాట. మరి ఇక్కడ తెలంగాణలో కూడా హైదరాబాద్ అని ఒకటి ఉంది. ఇప్పుడు అక్కడ హైదరాబాద్ అని పేరు పెట్టారు, దీనికి కూడా ఒక హైదరాబాద్ అని పేరు ఉంది కాబట్టి ఇక్కడ కూడా కూల కొడతామా?
అసలుకి దాని ప్రాశస్త్యం ఏంటి, అసలు సింధు నగరం ఏంటి, ఏన్షియంట్ సిటీస్ అంటే ఏంటి, దాని వ్యవహారం ఏంటి, అసలు దానికి ఒక రెస్పెక్ట్ ఉందంటే ఉంది, కాదన్నట్లు. ఇప్పుడు మనకి వాళ్ళకి గొడవైనంత మాత్రాన అనేక రకాల హిందూ దేవాలయాలు ఈ రోజుకి కూడా పాకిస్తాన్లో ఉన్నాయి, చాలా గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి. ఆ దుర్మార్గులు ఇప్పుడు కూల్ చేస్తున్నారు ఆ సెకండరీలు అండి. కానీ ఏంటంటే ఇలా దాడులు చేసి ఏం సాధిస్తారు? ఆ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యం ఉంది, వాళ్ళ పూర్వీకులు అక్కడి నుంచి వచ్చేసినారు, సో ఆ టైంలో వాళ్ళు పెట్టినారు బ్రాండు, అది ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు సంపాదించుకుంది. ఇప్పుడు వాళ్ళు ఈ దేశంలో ఉండి ఇప్పుడు ఎలా ఉందంటే, ఈ దేశంలో ఉన్న ముస్లింలు ముస్లింకి సంబంధించినటువంటి పేర్లు పెట్టుకుంటారు, అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలు ఇంచుమించు అలాంటి పేర్లే పెట్టుకుంటారు, బంగ్లాదేశ్ వాడు కూడా అలాంటి, అరబ్స్ కూడా ఇంచుమించు మొహమ్మద్ అలా రిలేటెడ్ పేర్లే పెట్టుకుంటారు. అలా అయినంత మాత్రాన ఇండియాలో ఉన్నోడు, పాకిస్తాన్ వాడు, బంగ్లాదేశ్ వాడు ఆ కలవు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ దాన్ని ఎందుకు ఉంచినారో, దానికి ఏంది, దాన్ని వాళ్ళ దేశభక్తిని మనం శంకిస్తాం. వాళ్ళు ఏకంగా వాళ్ళు పైగా మరి హిందువులు, అది ఒకప్పుడు మన దేశంలో అంతర్భాగమైనటువంటి ప్రాంతం నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు, ఆ టైంలో వాళ్ళు ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్న వాళ్ళు. సో వాళ్ళని లేచినప్పటి నుంచి నిన్నగాక మొన్న కూడా వెళ్ళి పేల్చేదేదో karachi పోర్ట్ని పేల్చొచ్చు కదా, ఈ karachi bakeryని పేలిస్తే ఏమొచ్చింది? దాంట్లో చూసినటువంటి ఎంప్లాయీస్ వాళ్ళు భయపడ్డం తప్ప ఏముంది, నష్టం చేకూరుస్తారు, వాళ్ళు ఎన్ని తిట్టుకుంటారు. ఒకటి మనకేదైనా చేయాలనుకుంటే మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కాదు, ఎదురు దేశంలో మన మీద ఎవడైతే దాడి చేస్తున్నాడో వాడిని కుంకటి వేళతో పెగిలించాలని చెప్పేసి నేను చెప్తా. టెర్రరిస్ట్ అనేవాడిని ఉంచొద్దని చెప్పేసి నేను కోరుకుంటా. అందుకే యుద్ధం గట్టిగా చేసి దెబ్బతి ఈసారికి లేపేస్తే దరిద్రం పోయేదని నేను కోరుకుంటా. లేపేదేదో ఆ పాకిస్తాన్ని లేపేయాలి, అక్కడ ఉన్నటువంటి karachi పోర్టును లేపాలో, ఇస్లామాబాద్ని లేపాలో, లాహోర్ని లేపాలో, ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాలు లేపాలనేది అది అక్కడ లేపాల్సింది, మనం కాదు కొట్టుకోవాల్సి సావాల్సింది. పైగా ఆయన ఒక హిందువు, హిందూ దేవతల్ని పూజించేటటువంటి ఒక వ్యక్తి, కుటుంబం, వాళ్ళు దేశం మీద భక్తితో మన దేశానికి వచ్చేసినారు. మీకు ఇంకో విషయం చెప్తా, పాకిస్తాన్లో బాంబే bakery అనో బాంబేకి సంబంధించినటువంటి ఒక పేరుతో అక్కడ ఒక రెస్టారెంట్ హోటల్స్ నడుస్తూ ఉంటాయంట. ఇప్పుడు వాళ్ళు అటన్నింటిని పగలగొట్టేలా బాంబే పేరు ఉందని చెప్పేసి పేర్లకు వచ్చినటువంటి తిప్పలేంటి? పేల్చేదేదో karachi పోర్టును పేల్చాలి, karachi చుట్టుపక్కల ఉన్నటువంటి ఉగ్రవాద మోకలను లేపేయాలి, లేదంటే మిలిటరీ ఎవడైతే మన దేశం మీద ఎక్కువ పెట్టి చేస్తున్నాడో వాడిని చంపేయాలి. కానీ వీళ్ళు మైగ్రేట్ అయ్యి దేశం మీద ప్రేమతో ఇక్కడికి వచ్చి వాళ్ళ బ్రాండ్ ఒకదాన్ని సృష్టించి చేస్తే లేచినప్పటి నుంచి తెల్లారి లెగిస్తే చాలు వాళ్ళ పాపం ఆ bakery మీదకి వెళ్ళడం, వాళ్ళ మీద యుద్ధం చేసి రావడం, ఏం సాధిస్తారు?
మళ్ళీ చెప్తున్నా, పేల్చేదేదో karachi పోర్టును పేల్చండి, karachi ప్రాంతాన్ని పేల్చండి, karachi bakery ని కాదు. ఆ bakery అనేది మన దేశానికి సంబంధించినటువంటి ఒక ఇండివిజువల్ సృష్టించినటువంటి ఒక సంస్థ. దాన్ని పేల్చడం వల్ల ఉపయోగం లేదు, మనకే నష్టం. మన దేశంలో మనం చివరాఖరికి వాళ్ళు ఒక హిందువులు, అట్లీస్ట్ ముస్లింలను అయితే ఏదో కమ్యూనల్ ఇష్యూ అని ఉందనుకోవచ్చు, వాళ్ళు ఒక హిందువులు, దేశం మీద ప్రేమతో వచ్చిన వాళ్ళు, వాళ్ళని కూడా వదిలిపెట్టకపోతే ఏం చేసేది? అలా ఉంది మన వాళ్ళ పరిస్థితి.